బయట ప్రొడక్ట్స్‌కి, సలూన్‌లో వాడే ప్రొడక్ట్స్‌కి కొంచెం చేంజ్ గూడా ఉంటుంది.
చేంజ్ ఉంటుంది.
ఎవరికి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని కొన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేసి అది వర్కౌట్ అవ్వట్లేదని సీరమ్స్ వచ్చాయి మార్కెట్‌లోకి. ఇంతకు ముందుకు ఒక రెండు, మూడు ఇయర్స్ వరకు కూడా సీరమ్ అంటే చాలామందికి తెలీదు. పెద్ద ఐడియా గూడా లేదు. Two, three years back I think. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కళ్ళు సీరమ్సే. హెయిర్‌కి సీరమా, లే ఐ ఫేస్‌కి సీరమే, ఏదైనా సీరమ్ వైపే టర్న్ అయిపోయారు. సెలూన్స్‌లో సీరమ్స్ అనే కాన్సెప్ట్ రావడమా? లేకపోతే ఈ పాయింట్‌లో కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
సిరమ్స్‌ని ఎందుకు వెళ్ళిపోతారంటే అందరికి గ్లాసీ స్కిన్ కావాలి. అది సిరంలోనే ఉంటది అని వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అంతే.
అందుకేనా? అభిప్రాయం.
వాళ్ళ ఒపీనియన్ అంతే. అది ట్రెండ్ ఎలా అంటే మార్కెట్ ఎలా ఉంటది? ప్రతి కస్టమర్ వచ్చి సిరమ్ అడిగితే ఆ ప్రొడక్ట్ రిప్రజెంటేటివ్ కానీ, మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళు కానీ దాని మీద ఫోకస్ చేస్తారు.
హ్మ్.
ప్రొడక్ట్‌ని సిరమ్ కింద కన్వర్ట్ చేస్తారు. అది సిరమ్ ఎలా ఉంటది అంటే పెనెట్రేట్ అయ్యేలాగా ఉంటది స్కిన్‌లో.
హ్మ్. అవును.
వీళ్ళు ఏం చేస్తారు, మార్కెట్‌లో దొరికే ప్రతి ప్రొడక్ట్‌ని టెస్ట్ చేస్తారు. ఒకదాన్ని కంటిన్యూగా అట్‌లీస్ట్ వన్ మంత్ వాడితే దాని రిజల్ట్ తెలుస్తది. వన్ డే వాడతారు, అక్కడ పెడతారు. మళ్ళీ కొత్తది తెస్తారు. వన్ డే వాడతారు, అక్కడ పెడతారు. సో, దాన్ని కంటిన్యూగా వాడాలి. బెస్ట్ ప్రొడక్ట్ కొనాలి. మార్కెట్‌లో దొరికే ప్రతి ప్రొడక్ట్ కొని ఇంట్లో అన్ని పేర్చడం కన్నా ఒక బెస్ట్ ప్రొడక్ట్ కొని, కాస్ట్‌లీ అయినా పర్వాలేదు.
హ్మ్.
దాన్ని కంటిన్యూగా వాడితే రిజల్ట్ వస్తది.